Hi friends, welcome back to Neethu's kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్గా జొన్న రొట్టె ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా నీళ్ళని వేడి చేసుకోవాలి. ఎన్ని కప్పుల పిండి తీసుకుంటే అన్ని కప్పుల నీళ్ళు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. నీళ్ళు వేడయ్యాక పిండిలోకి తీసుకొని కలపాలి. ఇలా కలిపి మొత్తం పిండిని ఒకవైపుకు ఒత్తేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి చల్లారదు. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళని కలుపుతూ, ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని కలుపుతూ మెత్తగా చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి ముద్దని రౌండ్గా చేసుకొని చూపిస్తున్న విధంగా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు కాస్త పొడి పిండి తీసుకొని చేతులతో తడుతూ మెల్లగా తిప్పుతూ రొట్టెలా చేసుకోవాలి. బిగినర్స్ అయితే పిండి కొంచెం హార్డ్గా కలుపుకొని చిన్న చిన్నగా చేస్తే బాగా వస్తాయి. ఇప్పుడు పెనం వేడి చేసి రొట్టెని చూపిస్తున్న విధంగా పెనంపై వేయాలి. ఒక 5 సెకండ్ల తర్వాత నీళ్ళని తీసుకొని చూపిస్తున్న విధంగా రొట్టె మొత్తానికి స్ప్రెడ్ చేయండి. ఇలా పైన బబుల్స్ వచ్చాయి అంటే మరో పక్కన టర్న్ చేయండి. రెండు వైపులా తిప్పుతూ బాగా కాల్చండి. చూసారా ఎంత బాగా పొంగుతుందో? ఇలాగే అన్ని రొట్టెల్ని చేయండి. అంతే, చాలా సింపుల్గా చేసుకునే జొన్న రొట్టె వేడివేడిగా వెజ్ అండ్ నాన్ వెజ్ ఎందులోకైనా భలే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.